ఇది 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 దొరుకుతుందా? ఎవరికి బంగారం దొరుకుతుందా?
లేదండి.
ఏం దొరుకుతుంది?
లేదు సార్, మెరుపులు మెరుపులు సార్, అంతేగాని ఏది లేదు సార్.
చిన్న మెరుపుల్లాగా ఇంత ఉంటున్నాయి సార్. అవి కొంతమందికి దొరుకుతున్నాయి కానీ అవి మా లాటలకి అయితే కాపరా కాపాడట్లేదు.
చిన్న మెరుపులు మెరుపులు నువ్వు అన్నది
మెరుపులు
ఏంటంటే అయ్యి
ఏంటో బంగారం ఏదో తెల్లగా చిన్న మెరుపులు ఏదైనా చాలా
పెద్ద దొరుకుతుందా బంగారం?
దొరకదండి. చిన్న చిన్న తుఫాన్కి చిన్న స్పెషల్ దొరుకుతాయి. అవి కొన్ని తుఫాన్లు అలా దాచుకొని ఎంత కొంత ఐదు వందలు ఆరు వందలు అమ్ముకుంటారు.
అమ్ముకో అంతే, అంతవరకే.
నిజంగా కొంటున్నారు అయ్యి?
కొంటారు, ఎక్కువ ముక్కలు వస్తాయి కదా తుఫాన్ తుఫాన్కి కొన్ని కొన్ని అలా దాచిపెడతారు.
అంటే ఎప్పుడైనా ఇల్లు ఉంటే ఇల్లు నవదా
ముందు ముందు ఇల్లులో ఉండిపోయినాయి కొట్టుకుపోతాయి.
ముందు ఉండేయండి, ఇక్కడ అన్ని ఇల్లు ఉండేయండి, ఇల్లులు ఉంటాయి అన్నీ సముద్రంలో పోయారు సార్.
అన్ని అప్పుల్లో మేస్త్రులు వీళ్ళేనండి.
అప్పుడే ఇల్లు పోయి అక్కడే చిన్న చిన్న ముక్కలు దొరుకుతాయి.
పోతే దాంట్లోని గట్రా ఏమైనా మెరుపులు ఉన్నాయేమో
ఏది లేదండి అసలు.
దాంతో తాళం కూడా చైనాకి వస్తారు కదా సార్.
ఆ మీడియా కూడా పెట్టారు సార్. ఏం బా ఇక్కడ ఏమి దొరుకుతాయండి?
చిన్న చిన్నవి దొరికితే దాచుకొని కొన్ని కొన్ని నాలుగైదు సంవత్సరాలకి ఐదు వందలు ఆరు వందలు
అవి దొరుకుతుంది
బంగారం
అమ్ముతారు.
మీడియా కూడా పెడతారండి.
దొరుకుతుందా ఊరుకుంటావా? మళ్ళీ కలవడం మెరుపులు,
ఒంటిగా ఆపట్టిన నువ్వు సెల్ల తీసుకుంటున్నాను.
దొరుకుతుందా బంగారం?
ఏం దొరకవు.
ఎప్పుడో ఆ నవాబు కాలంలో మెరకలు అంతా పోతే ఆ కంకాలో చేసింది ఉంటది కదా, ఎప్పటిపోయింది.
రాగి మొక్కలు
అది కొడితే చిన్న చివరి బంగారంలో మరుతుంది అంతే తప్ప ఇది బంగారం బంగారం
బంగారంలా చూపిస్తున్నారు.
బంగారంలో కాదు ఇది, ఇదేంటి కేజీలు
అలా ఇట్టాడు.
సంచులు కొలది
అలా దొరికితే మేము పట్టుకొని ఈ కాడికి మేము గట్రా కొడుకులు అయిపోతాం సార్.
నిజమైతే మీరు చెప్పేదానికి డబుల్ మేలు జరుగుతుంది మాకు.
సార్
ఇదంతా కళ.
వెయ్యి రూపాయలు బంగారు దొరకని వెళ్తాం, వెయ్యి వెయ్యికి వచ్చి బంగారం మొబైల్కి.
మరి చెప్తున్నారు కదా వార్తల్లో.
చిన్న మొక్క రెండు వందలు మూడు వందలు ఐదు వందలు ఇస్తున్నారు.
రమ్మని చెప్పండి సార్, ఇక్కడే ఉన్నాం. అందరూ ఇక్కడే ఉన్నారు సార్.
డబ్బులే లేదు అది.
అవాస్తవం. ఆ వార్త కరెక్ట్ కాదు. అర్థమైందా? అనవసరంగా దువ్వానట్టుకెళ్ళి వాడు గీకి చూపించడం అయ్యే మెరుస్తున్నాయనేది.
గట్టిగా చెప్పండి sir.
Pithapuram circle U Kothapalli police station పరిధిలోని మన ఉప్పాడ బీచ్ ఏరియాలోని వచ్చినటువంటి సైక్లోన్ సందర్భంగా బంగారం దొరుకుతుందనేటువంటి వార్తలు అనేటువంటివి ఇక్కడ మేము బందోబస్తు ఉండి ఈ సైక్లోన్ వచ్చిన తర్వాత ఈ బంగారం దొరుకుతుంది, బంగారపు వస్తువులు దొరుకుతున్నాయి, బంగారపు చిన్న చిన్న ముక్కలు రజన దొరుకుతున్నాయి అనేటువంటివి ఇక్కడ ఉండి మేము చూస్తుంటే కనుక ఈ అన్నీ కూడా వాస్తవాలు అనేటువంటివి కావు అన్నట్టుగానే మాకు తెలుస్తుంది. అంటే ఇదివరకులో కూడా మనకి ఈ తుఫాను వచ్చేటప్పుడు బంగారం దొరికింది, బంగారం దొరికింది అనేటువంటి వారిది మనకి ఈ మీడియా మిత్రుల ద్వారా ఎక్కువగా తెలుస్తూ ఉన్నది. ఇక్కడ మేము ప్రత్యక్షంగా అంటే మనకి తుఫాను ఏదైతే ఉన్నదో వచ్చిన రోజు నుంచి కూడా ఇక్కడ బందోబస్తు చూస్తూ ఉన్నాం. అంటే ఒకప్పుడు దొరికింది అనేటువంటిది ఈ ప్రజలందరూ కూడా దువ్వానులతో దువ్వటము, ఇక్కడ బంగారం దొరుకుతుంది అనేటువంటిది వాస్తవం అనేటువంటిది కాదు అనేటువంటిది మన మీడియా మిత్రుల ద్వారా మేము తెలియజేస్తున్నాం అన్నమాట. ఎందుకంటే అవి దొరికేటువంటి చిన్న చిన్న పలుకులు దాన్ని చూసి ప్రజలందరూ కూడా ఆ తుఫాన్ అయిపోయిన తర్వాత కూడా అలలు అనేటువంటివి కొంచెం ఎక్కువగా వస్తున్నాయి, అలాగే వర్షం పడుతూ ఉన్నది, అలాగే గాలి ఎక్కువగా ఉన్నది. ఈ తుఫాను ఏరియాలోకి, ఈ బీచ్ ఏరియాలోకి ప్రజలందరినీ కూడా వెళ్ళకూడదు అనేటువంటిది కూడా మేము చెప్పడం జరిగింది. మరొక్కసారి మీడియా మిత్రుల ద్వారా ఇక్కడ బంగారం అనేటువంటిది ఏదో చిన్న చిన్న ఏయో దొరుకుతున్నాయి అనేటువంటిది అవాస్తవం అనేటువంటిది కూడా మేము తెలియజేస్తున్నాం. ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాం. మన ఉప్పాడ ప్రజల ద్వారా, మన మీడియా మిత్రుల ద్వారా అందరికీ కూడా మీ ద్వారా కూడా తెలియజేస్తున్నాం.